ఇక్కడ చూస్తున్నారు కదా, మన భోస్లే నారాయణరావు పటేల్ గారు కాంగ్రెస్ పార్టీ ముధోల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్. ఇగో ఇక్కడ ల్యాప్టాప్లో నమస్తే పెడుతున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మన ముధోల్ నియోజకవర్గం కాబట్టి ఇగో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్లకు అక్కడ జూమ్ మీటింగ్ను నిర్వహించడం జరిగింది. అందుకు గాను ఇక్కడ కనిపిస్తున్నారు కదా మహేష్ కుమార్ గౌడ్ గారు మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, అంతేకాకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మీనాక్షి గారు ఈ కార్యక్రమంలో అక్కడ ఈ జూమ్ మీటింగ్లో పాల్గొని ఇన్ఛార్జ్లకు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా బీసీ కొన్ని వందల సంవత్సరాల నుంచి బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలన్న ఉద్దేశంతో బీసీ డిక్లరేషన్ను చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కూడా చేయడం జరిగింది. కాబట్టి ప్రతి గ్రామ గ్రామాన పల్లె పల్లెన సంబరాలను జరుపుకోవాలని చెప్పంగానే ఇగో ఈ విధంగా లోకేశ్వరం మండలంలో అక్కడ సుదర్శన్, అదేవిధంగా పిఎసిఎస్ చైర్మన్ అయినటువంటి రత్నాకర్ రావు గారు, అదేవిధంగా షఫీ గారు, అదేవిధంగా కిష్టయ్య గారి ఆధ్వర్యంలో అక్కడ ఈ సంబరాలను జరుపుకోవడం జరిగింది. అక్కడ నుండి భైంసా ప్రాంతంలో కూడా భైంసాలో ఇగో అక్కడ కొన్ని వందల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమక్షంలో అక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ భైంసా టౌన్ షాహిద్ భాయ్ గారు, కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షుడు శంకర్ చంద్రే గారు, రామచంద్ర రెడ్డి గారు, మాజీ లైబ్రరీ చైర్మన్, అదేవిధంగా సాహెబ్రావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా కుబీర్ మండలంలో ఉన్నటువంటి బంకాబాబు గారి ఆధ్వర్యంలో అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బాసరలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినటువంటి జంగం రమేష్ గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఈ సంబరాలను నిర్వహించడం జరిగింది. అక్కడ నుండి మన తానూరు మండలంలో ఉన్నటువంటి మాజీ ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గోవింద్ పటేల్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఈ సంబరాలను జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మన సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ కానీ విని ఎరగని రీతిలో చరిత్ర సృష్టించినటువంటి సీఎంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉండిపోతారని అక్కడ ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు, మాజీ ఎంపీపీ తెలియడం చేయడం జరిగింది. అంతేకాకుండా ఏబిసిడి వర్గీకరణతో పాటు ఈ బీసీ డిక్లరేషన్ కూడా చేయడం జరిగింది. అందుకు గాను సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే కాలంలో రైతులకు, యువకులకు దృష్టిలో పెట్టుకుని అందరికీ న్యాయం చేస్తారని ఇక్కడ తెలపడం జరిగింది.